కాషాయ కాంగ్రెస్ ముఖ్యమ కాషాయ కాంగ్రెస్ ముఖ్యమంత్రి BJP ఆర్ఎస్ఎస్ ప్లాన్ను అమలు చేస్తున్న రేవంత్. మైనార్టీ వర్గంపై కక్ష కట్టినట్టు ఇండ్ల కూల్చివేత. మూసీ బెల్ట్లో పెద్ద ఎత్తున ముస్లింల ఇల్లు, ఆ వర్గ ఆ వర్గంపై కక్ష కట్టినట్టు సర్కార్ వ్యవహారం. సీఎం వ్యవహారంపై ఢిల్లీ పెద్దలకు రిపోర్ట్. బుల్డోజర్ సంస్కృతికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రాహుల్ ప్రచారం. హైదరాబాద్లో బుల్డోజర్ సంస్కృతికి ఆజ్యం పోసిన Congress C M Revanth Reddy. Right wing పాలిటిక్స్ను పార్టీలోకి ప్రవేశం. రేవంత్ రెడ్డి తీరుతో పార్టీ వర్గాల్లో ఆందోళన. బుల్డోజర్ రాజకీయం రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఆ ఇనుప చక్రాల కింద పేదల గూళ్ళు నలిగిపోతుంటే అధికార హోదాల మధ్య పెద్దల భవ రాజభవనాలు వెలిగిపోతున్నాయి. ఈ బుల్డోజర్ సంస్కృతి ఉత్తరాదిన ఎక్కువగా ఉంది. BJP నేతృత్వంలోని ఉత్తరప్రదేశ్లో పురుడు పోసుకుంది. ఓ వర్గాన్ని టార్గెట్ చేసినట్టు ఉండే బుల్డోజర్ కల్చర్ తాజాగా హైదరాబాద్ నగరానికి పాకింది. BJP ఆర్ఎస్ఎస్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నట్టుగా కనిపించే సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో కూడా బుల్డోజర్ సంస్కృతిని పెంచి పోషిస్తున్నారు. మూసి పరివాహక ప్రాంతాల్లో ఇండ్ల కూల్చివేతల నేపథ్యంలో ఇదే చర్చ జరుగుతుంది. ఓ వర్గానికి చెందిన వారి ఇండ్లు మాత్రమే ఎక్కువగా కూల్చివేస్తుండడంతో BJP ఆర్ఎస్ఎస్ ఫార్ములాను సీఎం రేవంత్ పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నారని పలువురు అంటున్నారు. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ అనే ఒక మత సన్యాసం తీసుకున్న వ్యక్తి అక్కడ ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ఈ బుల్డోజర్ సంస్కృతి వాడుకలోకి వచ్చింది. అంతకుముందు బుల్డోజర్ సంస్కృతి ఎక్కడ లేదు భారతదేశంలో. అంటే కూల్చడం అనే సంస్కృతి ఎక్కలేదు, నిర్మించడం అనేది పాలన యొక్క విధానం. కానీ ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా కూల్చడం అనేదే పాలకుల ఆ విధానంగా కనిపిస్తున్నది. అదే విధానాన్ని ఇప్పుడు ఆ ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ని మన ముఖ్యమంత్రి గారు స్ఫూర్తిగా తీసుకున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు పది పదిహేను సంవత్సరాలు ఈ BJP BJP నాయకులను తయారు చేసిన ఆర్ఎస్ఎస్ సంస్థ నుండి వచ్చినవాడు. ఆర్ఎస్ఎస్లో నేర్పిన విధానాన్ని, ఆర్ఎస్ఎస్ ఇంజెక్ట్ చేసిన విష సంస్కృతిని మైండ్ నిండా నింపుకొని వచ్చి అదే రాజకీయాన్ని BJP లో ఉండి కొనసాగిస్తున్నాడు. పేరుకు కాంగ్రెస్ కానీ ఈయన ఆత్మ, ఈయన ఆలోచనలు మొత్తం BJP వే. అందుకే ఇక్కడ రాసిండు కాషాయ కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఓ విచిత్రమైన పరిస్థితి నెలకొన్నది కాంగ్రెస్లో. పాపం కాంగ్రెస్లో నికార్సైన కాంగ్రెస్ లీడర్లకు, కాంగ్రెస్లోనే పుట్టి నాయకులుగా కాంగ్రెస్లోనే పెరిగి కాంగ్రెస్లోనే ఎదిగిన వారికి అధికారం లేదు. కానీ కాంగ్రెస్లో ఇతర పార్టీల నుండి వలస వచ్చిన వాళ్లకు కాంగ్రెస్లో పవర్ ఉన్నది. అందుకే కాషాయ కాంగ్రెస్ అయిపోయింది అది.
అసలు ఒక్కరు కూడా ఇప్పుడు నిజానికి కాంగ్రెస్లోనే కెరీర్ స్టార్ట్ చేసి పొలిటికల్ లీడర్గా కాంగ్రెస్లోనే ఎదిగి కాంగ్రెస్ చేతనే అణచివేయబడుతున్నారు. పార్టీ వాళ్ళది కానీ అధికారం వాళ్ళకు లేదు. ఇప్పుడు అదే రాసుకొచ్చింది ఇక్కడ. ఓన్లీ ఇప్పుడు ఇక్కడ మూసీనది దగ్గరే ఎక్కువగా ముస్లిం వారి ఇండ్లు ఉన్నాయి. ఆ ముస్లింల మీద కక్ష కట్టినట్టు యుద్ధం ప్రకటిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, వారి సర్కార్. ఒకవైపు నిన్న నిద్రలేచిండ్లు BJP వాళ్ళు, అటు Bandi Sanjay కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు కావచ్చు, ఏమంటారు, ఆ ముస్లింలే కూల్చారా, ఆ ముస్లింలే కూల్చారా అంటారు. అరే ఎవడన్నా కూల్చమంటే అక్రమదారులే కూల్చండి రా అని చెప్తారు. ఎవరైనా కూల్ ఎవరైనా కూల్చమంటే కోటాను కోట్లకు పడగలెత్తిన వారి అక్రమార్జనను కూల్చండి అంటారు. కానీ వీళ్ళేందంటే ఈ మరి వీళ్ళదేం పైశాచికత్వమో తెలియదు BJP వాళ్ళది. ముస్లింలే కూల్చండి, ముస్లింలే కూల్చండి. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు చెప్తేనే మరి కూల్స్తాండేమో తెలియదు. మరి ఇంటర్నల్గా వాళ్ళకు ఒప్పందం అయితే ఉన్నది, ఇంటర్నల్గా ఒప్పందం ఉన్నది కాబట్టి వాళ్ళు చెప్పగానే మరి వచ్చి ఈ ఈ బస్తీ ముస్లింల మీద పడి వాళ్ళ జీవితాలను ఆగం చేస్తున్నాడేమో. ఇటు చూస్తే కాంగ్రెస్ వాళ్ళేమో పేదల ఇండ్ల మీద పడి కూల్చేస్తున్నారు, అటు BJP వాళ్ళేమో ముస్లింలకు సంబంధించిన పేదల మీద పడి వాళ్ళే కూల్చేయమంటారు. ఎటు చూడు, అటు ముస్లింల తీసుకున్నా పేదోలేయబోతున్నాయి, ఇటు హిందుత్వంలో తీసుకున్నా పేదోలేయబోతున్నాయి. పేదోళ్ళే నాశనం అవుతాను తప్పించి అక్కడున్న అసదుద్దీన్కి సంబంధించి కానీ, ఇక్కడున్న రేవంత్ రెడ్డి గారి అన్నగారు తిరుపతి రెడ్డి గారికి కానీ సంబంధించి కానీ, వివేక్ గారికి సంబంధించి కానీ, లేకపోతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి సంబంధించి కానీ ఒక్క బిల్డింగ్ కూడా, ఒక్క భవంతి కూడా గిట్ల ఇటుక పిల్ల కూడా రాలలే. దీన్ని బట్టి మనం అర్థం ఏం చేసుకోవాలి, ఎటు ఏ మతంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా పేదోళ్ళ మీదనే దాడులు జరుగుతాయి, పేదోళ్ళ ఇండ్లే కూలగొడతారు ప్రభుత్వం, పెద్దోళ్ళే ముట్టుకోరు. వాడు ఏ క్యాస్టోడైనా ధనవంతుడు అయిందంటే వాడిని ముట్టుకోరిగా, పేదోడిగా ఉంటేనే వాని మీద దాడులు జరుగుతాయి. ఇగో ఇప్పుడు అదే దాడులు జరుగుతున్నాయి. ఈ మొత్తం ఎవడు చెప్పిండో ఏందో కానీ ఈ ఏదైతే ఈ హైడ్రాన్ ఉన్నదో టోటల్ అది రాంగ్ డైరెక్షన్ తీసుకున్నది, అసలు దాని డైరెక్షనే రాంగ్ ఉన్నది. నాగార్జున ఇంటితోటి నాగార్జున కన్వెన్షన్ తోటి మొదలుపెట్టిండ్రు, అందరం సపోర్ట్లు కొట్టినాం. ఇక ఇక్కంచెలు ఇది అక్రమార్కులు కోటాను కోట్ల రూపాయలు పోగేసుకున్న వాళ్ళ మీదకే పోతుందేమో ఈ బుల్డోజర్ అనుకున్నాం. చక్కగా పోయినట్టు పోయింది, యూటర్న్ తీసుకున్నది, కథం పేదోళ్ళు ఇళ్ళ మీద పడ్డది. ఓరి ఇదెక్కడ డ్రైవర్ రా నువ్వు, నీకెవడిచ్చిండ్రా డ్రైవర్ డైవర్షన్ అనే వరకు అనుకునే లోపే జరగవలసిన విధ్వంసం అంతా జరిగింది.
డైరెక్షన్ ఏమో కరెక్ట్ పోతుంది అనుకున్నాం, కరెక్ట్ పోయిన డైరెక్షన్ కాస్త రివర్స్ అయింది. అది రివర్స్ అయి పేదోళ్ళ నీళ్ళ మీద పడ్డది. అందుకే నిన్న ఒక తమ్ముడు పెట్టిండు కదా మన బాలకృష్ణ, ఏం పెట్టిండు? ముందు మూసీ నదిని బ్యూటి బ్యూటిఫికేషన్ చేసుడు కాదు, రేవంత్ రెడ్డి మైండ్ని బ్యూటిఫికేషన్ చేయాలనాలి. ఎందుకంటే పేరుకేమో కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కానీ ఆయన ఆలోచన మొత్తం, ఆయన జీన్స్ మొత్తం ఆర్ఎస్ఎస్ బీవే BJP భావజాలంతో కూడుకున్నది. అందుకే ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్న బుల్డోజర్లను పట్టుకొచ్చి తెలంగాణలో ఉన్న పేదల ఇండ్లను కూల్చే ఒక దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డాడు. ఇక రాహుల్ గాంధీ ఏమో BJP బుల్డోజర్ రాజకీయం అని దేశవ్యాప్తంగా ఒక రాజ్యాంగం పట్టుకొని ఓ డ్రామాలు వేసుకుంటూ తిరుగుతాడు. మరి ఇక్కడ నీ బుల్డోజర్లకు ఎవడు దిక్కు? నీ బుల్డోజర్లకు ఎవడు బ్రేకులు వేయాలి ఇక్కడ? మరి నీ బుల్డోజర్లకు బ్రేక్ వేయడానికి జర రా ఇక్కడికి, ఒక్కరు కనబడతలేరు. ఏది ప్రియాంక గాంధీ వస్తలేదు, రాహుల్ గాంధీ వస్తలేడు, సోనియా గాంధీ వస్తలేదు. ఎన్నికల ప్రచారానికి వచ్చింది మొదలు ఇంత కంటికి కనబడతలేరు. ఆరు గ్యారంటీ లాగమైపోయినాయి, నాలుగు వందల పద్దెనిమిది హామీ లాగమైపోయినాయి. మేమున్నాం మీకు తెలంగాణకు కేసీఆర్ అనే ఒక నరరూప రాక్షసుని నుండి మిమ్మల్ని మేము విముక్తి గావిస్తున్నాం అని లంగమాటలు చెప్పిండ్రు, ఢిల్లీలో పడ్డారు. దొంగలు ఎక్కడో ఉన్నాని నమ్ముతారు, మన దగ్గర ఉన్నోని నమ్మకుంటే ఎక్కడో ఉన్నోని నమ్మిండ్రు. అందుకే ఈ బుల్డోజర్ రాజకీయం. ఒక్క ముస్లిం వర్గం మీద కక్ష కట్టి ఒక్క పేదల మీదనే కక్ష కట్టడం అనేది నిజంగా ఇది భయానకమైనది. ఇది నిజంగా కాంగ్రెస్ కాదు, BJP ముఖ్యమంత్రే అంతే. టెక్నికల్గా ఈయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కావచ్చు, కానీ లోపాయకార ఒప్పందంతో ఆయన ముమ్మాటికి BJP ముఖ్యమంత్రి ఆయన.